ఇప్పుడైతే నేను ఒక రిచువల్ గురించి చెప్పబోతున్నాను. ఇదేంటంటే అందుకు కొమ్మ నాటడం. ఇది మనం పెళ్లి పనులు స్టార్ట్ అయ్యే ముందు ఫస్ట్ ఈవెంట్తోనే స్టార్ట్ చేస్తాము. ఇదైతే పెళ్లి కొడుకు సైడ్ కానీ పెళ్లి కూతురు సైడ్ కానీ మేనమామ వాళ్ళు స్టార్ట్ చేస్తారు. మా బావకైతే ఇద్దరు మేనమామలు, మా డాడీ ఇంకా మా బాబాయ్. సో వీళ్ళిద్దరు కలిసి ఈ కొమ్మని నాటుతున్నారు. ఇది మనం ఇంటి ముందు నాటుకోవాలి. ఇది ఈ మొక్క నాటిన తర్వాత మిగతా ఫంక్షన్స్ అన్నీ చేసుకోవచ్చు. మేము దీని తర్వాత అయితే పోచమ్మ బోనాలు, హల్దీ అండ్ పెళ్ళి కొడుకు ఫంక్షన్ ఇవన్నీ పెట్టుకున్నాము. ఈ అందుకు కొమ్మకి ట్రెడిషనల్ వాల్యూస్తో పాటు మెడిసినల్ వాల్యూస్ కూడా ఉన్నాయి. ఇది ఆయుర్వేదిక్లో వన్ ఆఫ్ the important మొక్క అంట. ఈ ట్రెడిషన్ గురించి మీకు ముందే తెలుసా, లేకపోతే ఇప్పుడే తెలిసిందా? నాకైతే కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. Thank you.